తిరుగులేని విధంగా ఇలా జరగబోతుంది. అసలు ఏం జరగబోతుందో మనం వీడియోలో తెలుసుకోవాల్సిందే. ఈ రాశి జాతకులకు ఈ రోజున ఈ తిథి జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వాము, రెండు పెద్ద అదృష్టాలు అనేవి మిమ్మల్ని వరించబోతున్నాయి. అవి చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ జీవితానికి ఒక మంచి మలుపు తిప్పే అదృష్టాలు అవి. కాబట్టి ఈ రాశివారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి హైప్ చేయండి. ఎందుకంటే మీరు స్కిప్ చేసుకుంటా చూస్తే మీకు సరిగ్గా విషయం అనేది అర్థం కాదు కాబట్టి పూర్తిగా వినమని కూడా చెప్తున్నాము.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
అలాగే మీకు ఈ వ్యక్తి ద్వారాగా అఖండ ధన ప్రాప్తి అంటే తిరుగులేని రాజయోగం అనేది పట్టబోతుంది. మీరు ఈ చిన్న పని చేయడం వలన మీకు బాగా కలిసి వస్తుంది. అది ఈ వ్యక్తి ద్వారాగానే మీకు జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో నూటికి నూరు శాతం ఉపయోగపడే వీడియోని విని మీరు కూడా మాకు తెలియచేయండి. నిజంగా కోటి జన్మల అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. మీరు అప్పుడే పూర్తిగా వినగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రాశి వారి జాతకుల గురించి ఒక్కొక్కటిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనం మాట్లాడుకోవాలంటే చాలా మంచివారు, వ్యక్తిగతంగా ముఖ్యంగా చెప్పాలంటే నిదానస్తులు, సైలెంట్గా ఉండే పర్సన్స్ ఇంతమంది ఉన్నప్పటికీ కూడాను ఇన్ని రాసుల్లో ఎన్ని రాసుల వాళ్ళని మనం గమనించినా కూడా ఇంత కామ్గా ఉండే పర్సన్స్, ఇంత సైలెంట్గా ఉండేటటువంటి పర్సన్స్ని మనం ఎక్కడా కూడా చూడము. కానీ ఈ రాశి వారు చాలా సైలెంట్గా ఉంటారు, చాలా నిదానంగా ఉంటారు. మీరు గమనించండి, కావాలంటే పిలిస్తేనే పలుకుతారు, అడిగినంత వరకే సమాధానం చెప్పి సైలెంట్గా ఉండిపోతారు. కొంతమందిని మనం చూస్తే లొడ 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 మాట్లాడుతూనే ఉంటారు. ఒక మాట అడిగితే పది మాటలు మాట్లాడుతుంటారు. కానీ ఈ రాశి వారు మాత్రం అలా కాదండి. వారు అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్తారు. వారంతట వారు ఎవరిని కదిలించరు. మాటలు చాలా తక్కువ, తెలివితేటలు చాలా ఎక్కువ. ఇలా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం అనేది ఉంటుందన్నమాట.
అలాగే వీరు మంచి సౌందర్యవంతులుగా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో ఉన్న స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మంచి సౌందర్యంగా చాలా అందంగా ఉంటారు. మంచి అలంకరణ ప్రియులు, చాలా బాగా రెడీ అవ్వడానికి ఇష్టపడుతుంటారు. బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా మేము నలుగురిలో స్పెషల్గా ఉండాలి అని చెప్పి ఈ రాశిలో ఉన్న స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అలా అందాన్ని కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారన్నమాట. వీరిని చూస్తే ఎవరైనా సరే అలా మళ్ళీ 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 చూడాలి అనిపించేట్లుగా వీరి అందం అనేది ఉంటుంది. అలా ఎదుటి వారిని ఆకర్షితులను చేసేస్తుంటారు. వీరి యొక్క ప్రవర్తనతోటి, వీరి యొక్క రూపంతో, వీరి యొక్క తెలివితేటలతోటి ఎదుటి వారిని ఖచ్చితంగా ఈ రాశి వారు ఆకర్షితులను చేస్తారు. అలాగా చాలా వరకు కూడా వీరిలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చును. ఈ రాశి వారిని మీరు గమనించినట్లయితే కొంతమంది వీరు చిన్నప్పటి నుంచి కూడా జీవితాన్ని మనం చూస్తుంటే తల్లిదండ్రుల దగ్గర ఉన్నదానికన్నా కూడా వైవాహిక జీవితం అనేది ఈ రాశి వారికి కాస్తంత ఎక్కువగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. వైవాహిక జీవితం తర్వాత తల్లిదండ్రుల దగ్గర పెద్దగా వీరికి పుట్టింటి కాడ లైఫ్ అనేది అంత బ్రహ్మాండంగా ఉండదని చెప్పొచ్చు. అంటే పెళ్ళైన కాడి నుంచి వైవాహిక జీవితం బాగుంటుంది. కొంతమందికి ఏమిటంటే వైవాహిక జీవితంలో కష్టాలు ఉంటాయి. వైవాహిక జీవితం బాగుంటుంది అంటే అసలు కష్టాలు సమస్యలు ఏమీ లేవు అని అర్థం కాదండి. ప్రతి ఒక్కరికి కూడా వైవాహిక జీవితంలో అంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు, సమస్యలు వస్తుంటాయి, పోతుంటాయి. అది వేరు. కొంతమందికి భయంకరమైన కష్టాలు వస్తాయి. అంటే ఎప్పుడు కూడా తిట్టుకోవడం, కొట్టుకోవడం, విడిపోవడం, విడాకులు తీసుకోవడం, ఉండి లేక చాలా రకాలైన ఇబ్బందులు పడ్డం, అవి వేరు. అలా ఉండదు. ఈ రాశి వారికి ఏదో చిన్న చితక సమస్యలు అనేవి అందరికీ ఎలాగైతే వస్తూ ఉంటాయో అలాగే వీరికి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి వాటిని మనం పెద్దగా లెక్కల్లో వేసుకోవాల్సిన పని అనేది ఉండదు. కాబట్టి ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో అయితే పెద్దగా ఇబ్బందులైతే ఉండవని చెప్పుకోవచ్చు. భార్యాభర్తలు ఒకరికొకరు చాలా ప్రాణంగా ఇష్టంగా ఉంటారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. కాసేపు కూసేపు అనుకున్నా చేసినా కూడా అదంతా కూడా మితిమించినటువంటి ప్రేమతో వచ్చేటటువంటి గొడవలే. కానీ ప్రేమలు లేక వచ్చేటటువంటి గొడవలు అనుకుంటే మాత్రం అనుకున్న వాళ్ళు పిచ్చి వాళ్ళు అనమాట. ఇది బాగా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ రాశి వారు ఏమిటంటే చాలా తెలివిగా ఒక్కొక్కసారి వారి యొక్క సమస్యలు ఎక్కువగా ఏమిటంటే వారికి ఉన్నటువంటి సంతోషాలను కొంతమంది బయట పెట్టేసుకుంటూ ఉంటారు. కానీ ఈ రాశి వారు చాలా నిదానస్తులు. గబుక్కున వారి జీవితంలో ఉన్న సంతోషాలను కూడా బయటకు చెప్పుకోవడానికి ఇష్టపడరు. వారి జీవితం చాలా బాగుంటుంది. మనం దాంట్లోకి వెళ్ళి చూసినా వాళ్ళకి పూర్తిగా మనసు పెట్టి గ్రహించిన వాళ్ళకి వారి లైఫ్ ఎంత బ్రహ్మాండంగా ఉందా అనే విషయం అర్థమవుతుంది.
కానీ ఈ రాశి వారు పైకి ఏమీ చెప్పరు. మేము హ్యాపీగా ఉన్నాము, సంతోషంగా ఉన్నామని కొంతమంది చెప్పొచ్చు, కానీ కొంతమంది చెప్పరు. ఎందుకంటే వీళ్ళు నిదానస్తులు కాబట్టి. వీళ్ళని చూసిన వాళ్ళు ఎవరైనా కొంతమంది వీరు చాలా బాధల్లో ఉన్నారు అని చెప్పి ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఎదుటి వారు బాధలు పడుతున్నారు అని అనుకునేంత లైఫ్ అయితే ఈ రాశి వారు ఖచ్చితంగా ఉండదు అన్నమాట. అనుకునే వాళ్ళు ఏదన్నా మీరు మీ లైఫ్లో ఎన్ని బాధలు మీరేమి ఫేస్ చేస్తున్నారు, ఈ రాశి వారు అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. అందులో ఎటువంటి డౌట్ అనేది ఉండదు. ఇక సమస్యలు అనేవి వస్తాయి, అందరికీ వస్తాయి. అందరికీ ఎలా వస్తాయో వీరికి వస్తాయి. భయంకరమైన సమస్యలు అయితే ఈ రాశి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా ఉండవు. ఇక వీరు ఏమిటంటే కష్టపడేటటువంటి మనస్తత్వం ఉంటుంది. వీరికి బాగా ఈ తత్వం చిన్న వయసు నుంచి లభ్యమై ఉంటుంది. వీరి బాల్యం నుంచి వృద్ధాప్యం నుంచి కూడా కష్టించే మనస్తత్వం పుష్కలంగా వీరిలో ఉంటుంది. కొంతమందికి జరుగుతుందిలే అని చెప్పేసి తాపీగా హ్యాపీగా కూర్చునే వాళ్ళు ఉంటారు. ఆహా మాకేమీ కాదులే, వెనకమాల తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి ఉంది అని చెప్పేసి తండ్రులు సంపాదించిన ఆస్తులు ఉన్నాయని కొంతమంది హ్యాపీగా కూర్చుంటారు. కానీ వీరి దగ్గర అయితే అలాంటి లక్షణాలు ఉండవండి. వీరికి అంతా వెనకమాల కాస్తో కూస్తో డబ్బు ఉన్నా, ఆస్తులు ఉన్నా, సంపాదించి పెట్టేవాళ్ళు ఉన్నా ఈ రాశి వారు కూడా కష్టపడ్డానికే ఇష్టపడతారు. హాయిగా తిని కూర్చుందాంలే, మనకేమిలే, ఇలా కూర్చున్నా కూడా జీవితాంతం జరిగిపోతుంది అని చెప్పేసి ప్రశాంతంగా కూర్చోమన్నా కూడా ఈ రాశివారు కూర్చోరు. కష్టపడ్డానికే ఇష్టపడతారు. ఎందుకంటే ఈ రాశి వారి విషయాలు కొంతమంది ఇవి సేకరించాక ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. మీరు గమనించుకోండి. వీరికి కష్టపడేది వారికి జరుగుబాటు లేక మాత్రం కాదు. ముఖ్యంగా కొంతమందిని మీరు చూసుకోండి, వారు అలా ఏమీ చేయకపోయినా కూడా వాళ్ళు కమ్మగా జీవితాంతం తినడానికి ఒక ముద్ద, కట్టుకోవడానికి బట్టలు, హ్యాపీగా వారి యొక్క కనీస అవసరాలు అనేవి తీరిపోతాయి. వారికి తెచ్చిపెట్టే వాళ్ళు ఉంటారు. అయినా సరే ఈ రాశి వారిని అట్లా కూర్చోమన్నా కూడా కూర్చోరు. కష్టపడి ఒక రూపాయి సంపాదించుకోవాలి. జీవితంలో ఓపిక సన్నగిలినప్పుడు ఒక రూపాయి వెనకేసుకుంటే అదే మనకి మూల్యమవుతుంది. ఈ విధంగా ఉంటారు. కాబట్టి చాలా వరకు కూడా ఈ రాశి వారిని భాగస్వామ్యులుగా పొందిన వారు అదృష్టవంతులుగా చెప్పొచ్చు. వీరు కూడా చాలా వరకు కలుసుబాటు పనులుగా, కలుసుబాటు మనుషులుగా ఉంటారు. అయితే వీరు గత కొంతకాలంగా కొంత మానసిక సమస్యలతోటి, అనారోగ్య సమస్యలతోటి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు. అంటే ఏదైనా సరే ఒక పని మొదలుపెట్టి ఆ పనిలో చాలా సిన్సియర్గా బాగా చేద్దాము, పూర్తి చేద్దాము అని చెప్పేసి ప్రతిరోజు కూడా ఒకేలా చేయాలని చెప్పి భావిస్తుంటారు. కానీ అప్పుడప్పుడు ఏమిటంటే వీరికి ఆరోగ్యం సహకరించని పరిస్థితులు, అనుకూలించని పనులు ఏమిటంటే సడన్గా బ్రేక్ పడిపోతూ ఉంటుంది.
చేద్దాము అని అనుకుంటారు కానీ చేయలేరు. ఆలోచన విధానంలో ఏమిటంటే గట్టిగా చేయాలి, ఆ పని ఎలాగైనా పూర్తి చేయాలి అని చెప్పి చాలా ఉత్సాహంతో ఉంటారు. కానీ వారికి ఏమిటంటే గ్రహాల అనుకూలత సరిగ్గా లేక కొంచెం ఒంట్లో అనారోగ్య పరిస్థితి కూడా ఈ మధ్య ఎక్కువగా ఉంటుంది. కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్, కొంచెం తలనొప్పి, కొంచెం బద్ధకంగా ఉండడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, కాస్తంత విశ్రాంతి ఎక్కువగా తీసుకోవాలని చెప్పి అనిపించడము, ఇలాంటి వాటి వల్ల ఏమిటంటే కొంచెం ఈ రాశి వారికి ఈ మధ్య పనులు వాయిదా పడుతున్నాయి. కొంచెం డబ్బు పరంగా కూడా రావడం అనేది తగ్గింది. వీరికి కాస్త ఇదివరకు వచ్చే రూపాయితో పోల్చుకుంటే ఇప్పుడు కాస్త రూపాయి అటు ఇటుగా ఉంటుంది. కానీ ఇది ఎక్కువ కాలం అయితే ఉండదండి. మీరు ఖచ్చితంగా నార్మల్ అయిపోతారు. మీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఖచ్చితంగా మీరు మళ్ళీ సంపాదించాలి అని అనుకున్నటువంటి టార్గెట్ను ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ఎందుకంటే ఈ రాశి వారు నాలుగు అడుగులు వెనక్కి వేస్తున్నారు అని అంటే మాత్రం పది అడుగులు ముందుకు వేయడానికి వారు మొత్తం పూర్తిగా ఏదైతే మిస్ చేసుకున్నారో వాటన్నింటినీ కూడా మళ్ళీ కవర్ చేసుకుంటూ ముందుకు దూసుకు వెళ్ళిపోతారన్నమాట. ఎందుకంటే వారు జీవితంలో ఒక టార్గెట్ అనుకుంటే మాత్రం దాన్ని పూర్తి చేయకుండా నిద్రపోరు. అలాగే ఏదైనా ఒక పని అనుకుంటే ఆ పని ఒకరోజు అటు ఇటుగా అయినా ఖచ్చితంగా పూర్తి చేయాల్సిందే. అలా ఉంటుంది వీరి మనస్తత్వం. ఇక మీకు ఏమిటంటే ఒక రెండు అదృష్టాలు ఈ రోజున బాగా కలిసి వస్తున్నాయని మనం ముందుగా చెప్పేసుకున్నాం కదండి. అందులో మొట్టమొదటి అదృష్టం వచ్చేటప్పటికి ఏమిటంటే మీకు ఈ రోజున గత కొంతకాలంగా ఏమిటంటే కొంచెంగా మీకు తాత ముత్తాతలకు సంబంధించిన ఆస్తి కావచ్చు, లేదా తల్లికి సంబంధించిన ఆస్తి కావచ్చు, తండ్రికి సంబంధించింది కావచ్చు, ఇట్లాగా ఏదైనా కానివ్వండి, లేదా అత్తగారి తరపున అవ్వచ్చు. ఇలా చూసుకుంటే మీకు ఆ యొక్క ప్రాపర్టీ అనేది కొంచెంగా మిస్ అయ్యేట్లుగా అనిపిస్తూ కొంచెం కొన్నాళ్ల నుంచి అదేమిటంటే అటు ఇటుగా ఉంటుందన్నమాట. కానీ మీ అదృష్టవశాత్తు మీరు మిస్ అంటే చేయి జారిపోయింది అని చెప్పేసి మీరు వదిలేసుకున్నారు ఆ విషయాన్ని. కానీ అదృష్టం మిమ్మల్ని వరించి మీరు చెయ్యి జాచుకున్నారు అని అనుకున్నటువంటి ఆ సొమ్ము తిరిగి మీ చేతికి అందబోతుంది, మీ దగ్గరకు రాబోతుందన్నమాట. ఎక్కువగా కొంత ఆస్తి రూపంలో అనుకోవచ్చు, ఒక ప్రాపర్టీ రూపంలో అనుకోవచ్చు. అలా కొంత ఎక్కువ మేరకు కొన్ని లక్షల్లో ఆ సొమ్ము అనేది మీ చేతికి అందబోతుంది. అది చూసి మీరు చాలా చాలా సంతోషపడడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైనా సరే అది కొంతమంది తాతల ఆస్తులు, తండ్రుల ఆస్తులు, ముత్తాతల ఆస్తులు ఇలాంటివి ఏమిటంటే కొన్ని కొన్ని బ్రేకులు పడిపోతూ ఉంటాయి. అవి చుట్టూతా ఉన్నటువంటి మనుషులు ఎవరో ఒకరి రూపంలో మనకి రానియకుండా చేస్తూ ఉంటారు. కొంతమందిని మనం గమనించినట్లయితే అలా ఈ రాశి వారి విషయంలో కూడా ఇలాంటి చర్యలు జరిగాయి. అలా జరగడం వల్ల వీరు కూడా పాపం ఎంతగానో ప్రయత్నించారు. కానీ ఇది వీరి వల్ల కూడా కాక చివరికి ఏమిటంటే మనది అని రాసి పెట్టుకుంటే మన రూపాయి అయితే మనకు వస్తుంది, లేకపోతే లేదని చెప్పేసి వీరు కూడా పోరాడి చివరకు వదిలేశారు. కానీ వీరి అదృష్టం ఎలా ఉంది అని అంటే వీరి రూపాయి అయితే ఎవరు కూడా ఎవరైనా కూడా తినలేరు. ఒకవేళ తీసుకున్నా కూడా ఎదుటి వారికి నరకమే తప్ప ఇంకొకటి ఉండదనమాట. మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే కష్టపడ్డ రూపాయికి వాల్యూ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలా ఈ రాశి వారి యొక్క రావాల్సిన ఆ సొమ్ము ఏదైతే ఉందో అది వెతుక్కుంటూ మీరు వదిలేసుకున్నా కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ ఆ సొమ్మే మీ దగ్గరకు వస్తుందని చెప్పొచ్చు. లక్ష్మీదేవి యొక్క ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల ఇలాగా ఆ రూపాయిని, ఆ ఆస్తిని చూసి, అంటే ఆ ప్రాపర్టీని చూసి మీరు చాలా వరకు ఈ రోజున సంతోషపడడం జరుగుతుంది. మాకు కూడా ఇంత అదృష్టం ఉందా అయ్యా దేవుడా అని చెప్పేసి మీరు చాలా సంబరపడిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డబ్బు అనేది ఎవరికి కూడా చేదు కాదనమాట. అంటే ఎంత పైకి వద్దు వద్దు అని చెప్తున్నా కూడా ఎవరికైనా సరే ఒక రూపాయి ఉంటే బాగుండు అని చెప్పేసి ప్రతి మనిషి కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎన్ని చేసినా ఎంత చేసినా కూడా ఆ రూపాయి కోసమే. ఈ రాశి వారికి ఇంకా కాస్త ఆశ ఎక్కువగానే ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంకా మేము సంపాదించుకోవాలి, ఒక మంచి స్థితికి రావాలి, ఒక మంచి గౌరవ మర్యాదలతో బ్రతకాలని ఈ రాశి వారికి ఇంకా డబ్బు మీద తపన, తాపత్రయం, ఆశ కలిగేటటువంటి వ్యక్తులే ఈ రాశి వారు. కావాలంటే మీరు చూసుకోండి, గమనించుకోండి. ఇది కరెక్ట్ అయితే ఎస్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే మనసులో ఎంతో ఆశ ఉంటుంది, కానీ పైకి మాత్రం మాకేమీ ఉండదు, అది ఇది అని చెప్తూ ఉంటారు. కానీ ఈ రాశి వారు మొహమాటం లేకుండా చెప్తూ ఉంటారు, అవును మాకు డబ్బు అంటే ఆశ, మేము సంపాదించుకోవాలి, మేము కష్టపడాలి అని మనసులో ఎంతో ఆశ ఉంటుంది. కానీ పైకి కొంతమంది మాకేమీ ఉండదు, అది ఇది అని చెప్తూ ఉంటారు. కానీ ఈ రాశి వారు మొహమాటం లేకుండా చెప్తూ ఉంటారు, అవును మాకు డబ్బు అంటే ఆశ, మేము సంపాదించుకోవాలి, మేము కష్టపడాలి అని ఇలాంటి మొహమాటాన్ని అస్సలు చూపించరు. ఇలాంటి మొహంతోనే చెప్తూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో జరుగుతుంది ఇదే ఒక పెద్ద గుడ్ న్యూస్ లాగా చెప్పుకోవచ్చు. అలా ధనం పెద్ద రూపంలో ఉన్నటువంటి ధనము, ఒక సొమ్ము, ఒక మంచి ప్రాపర్టీ అనేది మీ చేతికి అందబోతుంది. అది బంగారం రూపంలో కూడా అయ్యుండొచ్చండి. అలా మీకు ఖచ్చితంగా చేతికి అందుతుంది. ఇది మొట్టమొదటి గుడ్ న్యూస్ అండి. అలాగే రెండవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏమిటి అని అంటే, మీరు గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో చాలా బాధపడుతున్నారు అని చెప్పుకున్నాం కదా. కొంతమందికి ఏమిటంటే బాగా తలనొప్పి, గ్యాస్ నొప్పులు, గ్యాస్ ప్రాబ్లమ్స్, ఒళ్ళు నొప్పులు, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఇలా గత కొంతకాలంగా హెల్త్ ప్రాబ్లమ్స్తో చాలా బాధపడుతున్నారు. ఇలా గత కొంతకాలంగా హెల్త్ ప్రాబ్లమ్స్తో చాలా రకాలుగా ఈ రాశి జాతకులు బాధపడుతూ ఉన్నారు. ఇది సత్యము. కొన్ని కొన్ని రకాలుగా కొంతమంది కాళ్ల నొప్పులను ఇలా ఒక్కొక్క నొప్పులతో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఇది భగవంతుడు పెడుతున్న పరీక్షగా భావించండి. మీరు నిరాశను చెందవద్దు. కానీ ఇప్పుడు ఈ రాశి వారికి ఏమిటంటే గ్రహాల యొక్క సానుకూలత వల్ల మీకు ఆరోగ్యం అనేది అంతా సవ్యంగా ఉండే అవకాశం ఉండబడుతుంది. ఎందుకంటే అంతకు ముందల ఆరోగ్యం గురించి చాలా బాధపడ్డారు మానసికంగా. చిన్న వయసే కదా, మాకెందుకు ఇలాంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఏంటి ఇది అది అని చెప్పేసి చాలా మనుషులు ఏమిటంటే ఇదైపోయారు, డల్ అయిపోయారు. కానీ ఎప్పుడు ఏమిటంటే గనక నిరాశను ఆవహించనివ్వద్దు, నెగిటివ్ ఎనర్జీని రానివ్వద్దు. మాకేమీ లేదు, మేము బాగానే ఉన్నాము. ప్రతి మనిషికి ఇలాంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి, వీటి వల్ల మాకు ఏమీ కాదు అని చెప్పేసి మీకు మీరుగా ధైర్యం చెప్పుకోండి, చెప్పుకుంటున్నారు. కాబట్టి మీరు మీ యొక్క ఆరోగ్యం ఈ రోజున కుదుట పడ్డం చూస్తారు. ఈ చిన్న చిన్న సమస్యల వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు కొంచెం మీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకుని సమయానికి తిండి, సమయానికి నిద్ర, తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల మీకు ఆరోగ్యం అనేది నూరు శాతము కూడా మళ్ళీ పూర్తిగా నార్మల్ అవుతుందన్నమాట. ఇది కొంతమందికి జరిగింది కూడా. ఇది తెలుసుకుని మీరు చాలా చాలా సంతోషపడతారు. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. కోట్లు పెట్టినా కూడా కొనుక్కోలేనిది ఏదైనా ఉంది అని అంటే అది ఆరోగ్యం మాత్రమే. ఎందుకంటే కోటీశ్వరులు ఉంటారండి కొంతమంది, వారి దగ్గర కోట్లాను కోట్ల డబ్బులు ఉంటాయి, కానీ ఒంట్లో ఆరోగ్యం ఉండదు. షుగర్, బీపీలని ఇష్టమైన తిండి తినడానికి ఉండదు, పడుకుంటే నిద్ర పట్టదు, ఆ నొప్పులు ఈ నొప్పులు అని అల్లాడిపోతూ ఉంటారు. ఆరోగ్యం లేని మనిషికి బయట విలువ కూడా ఉండదు. కుటుంబ సభ్యులే అర్థం చేసుకోరు. వాళ్ళ కోసం ఎంత కష్టపడి డబ్బు సంపాదించి కోట్లు సంపాదించి పెట్టినా ఆ కోట్లనైతే సంతోషంగా అనుభవిస్తారు, కానీ ఆ కోట్లు సంపాదించి ఇచ్చిన మనిషికి మాత్రం విలువ ఉండదు. మనిషికి ఎన్నిసార్లు ఎంత కోట్లు సంపాదించి ఎంత సహాయం చేసినా, ఎందుకంటే ఆరోగ్యం లేనప్పుడు విలువ అనేది ఉండదు మనిషికి. కాబట్టి ఎన్ని కోట్లు సంపాదించి మనం ఆ కుటుంబంలో ఉన్న వాళ్లను సంతృప్తి పెట్టామా అని చెప్పి చూసే కన్నా మీ ఆరోగ్యం మీద కూడా మీరు దృష్టి పెట్టుకోవాలి. ఎందుకంటే కోట్లు అయితే హ్యాపీగా తీసుకుంటారు, కానీ ఆరోగ్యం బాగోని మిమ్మల్ని మాత్రం వాళ్ళు హ్యాపీగా చూసుకోరు. డబ్బుకు ఉన్న విలువ మనిషికి లేదంటారు. అది అది మన దాకా వచ్చినప్పుడు కూడా ఆ విషయం మనకి అర్థమవుతుంది. అలా ఈ రాశి వారికి ఏమిటంటే ఆరోగ్యం కుదుట పడుతుంది. వీరు ఆరోగ్యం మీద కూడా దృష్టి పెడతారు. ఎంత చేసినా కూడా ఆరోగ్యం మీద కూడా ఒక పక్కన దృష్టి పెట్టుకుంటారు. కాబట్టి వీరికి ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉండబోతుంది. ఇదే రెండవ గుడ్ న్యూస్ అనమాట. ఈ రెండు విషయాలు వినైతే మీరు చాలా సంతోషపడతారు. ఈరోజు కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసినంత హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి మీరు చేసుకున్నటువంటి పుణ్యం వలన, మీ మంచితనం వలన మీరు ఈ రోజు ఈ రెండు గుడ్ న్యూస్లను విని సంతోషపడడం జరుగుతుంది.
ఈ మాట కళ్ళ కాదు, నిజమే. ఈ వీడియో చూస్తున్న మీకు గూస్ బంప్స్ వచ్చి ఉంటాయి, కానీ నివ్వెరపోయే నిజమిది. ఈరోజు సంతోషపడడం జరుగుతుంది. ఇంకా మీకు ఏమిటంటే కనుక ఈ రోజున ఈ తిథి నాడు మీరు కాస్తంత అంటే ఎక్కువగా బయటికి వెళ్లే ముందు పనులు కానివ్వండి, లేకపోతే ముఖ్యమైన పని ఏదైనా ఉంటే గనక మొదలు పెట్టద్దు. అంత బాగా అచ్చిరాదు. మరి తప్పదు అనుకుంటే ఓకే అండి, లేదు పర్వాలేదు ఇంకో రోజైనా చేసుకోవచ్చు అని అనుకుంటే ఆ పని వాయిదా వేసుకోండి. ఈ రోజున కొన్ని నియమాలు కూడా పాటించండి. ఎరుపు రంగు బట్టలు వేసుకోవద్దు. ఎరుపు రంగులో ఉండేటటువంటి కూరగాయలు, టమాటాలు, బీట్రూట్లు, ఎరుపు రంగులో ఉండే కందిపప్పు, అలాగే ఎరుపు రంగులో ఉన్న కూరగాయలు ఏమీ కూడా వండుకోవద్దు, తినొద్దు. చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఈరోజు ఇంట్లో లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించండి. దీపం ఏమిటంటే మీ చేతులతో మీరు వెలిగించడం వల్ల చాలా వరకు కూడా మీకు ఉండే నెగిటివిటీ పోయే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా మీరు బిజీగా ఉంటారు. కాస్త కూస్తో మధ్యాహ్నం పూట విశ్రాంతి తీసుకుంటారు. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలితాన్ని చూసి సంతోషపడతారు. అయితే ఈరోజు ఇలా జరుగుతుంది. అలాగే ఈ రోజున మీరు చాలా బిజీగా ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోవద్దు. చక్కగా ప్రయాణాలు కూడా ఈ రోజు అనుకూలంగానే ఉంటుంది. ఏదైనా పని మొదలు పెట్టాలి అంటే ఇందాక అన్నట్లుగా నిర్ణయానికే ఈ రోజు అంతా కూడా వదిలిపెట్టండి. ఇదే మీకు కలిసి వస్తుంది. అలాగే ఈ రాశి వారు మీకు ఈ రోజు బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఆలోచించాల్సిన పనులు ఎక్కువగా ఉంటాయి. చక్కగా ఉదయం మీరు ఏమిటంటే బద్ధకంగా అనిపించినా పనుల్లో దూరిపోండి. ఉత్సాహంగా బద్ధకాన్ని వదిలిపెట్టేస్తారు. అది ఉద్యోగమైన, వ్యాపారమైన, చదువు అయినా మీ మీ రంగాల్లో యాక్టివ్గా ఈ రోజున పాల్గొనగలుగుతారు. చక్కగా పని మీద శ్రద్ధ పెట్టండి, మీకు కలిసి వస్తుంది. ఇష్టమైన ఆహారం తినండి. ఈ రోజున ఫ్యామిలీ మెంబర్స్తో కాస్త సంతోషంగా గడిపే అవకాశం ఉంటుంది. సమయం కేటాయించండి. ప్రయాణం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అయితే చేతికి మాత్రం ఈ రోజున ధనం అందడం జరుగుతుంది. ఇక ఈ రోజున ఈ యొక్క ధనాన్ని వృధాగా ఖర్చు చేయొద్దు. కలిసి వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది. కావున మీ సమయాన్ని మీ మీ పనుల్లోనే కేటాయించండి. షాపింగ్ అని ఇతరత్ర ఆఫర్ల వెంటపడ్డము లేదా ఏదైనా పెట్టుబడి పెట్టడము ఇటువంటివి ఈ రోజున మానుకోండి. నిత్యము ఇష్టదేవత ఆరాధన చేసుకోండి. లక్ష్మీదేవి ఆరాధన మాత్రం అస్సలు మరువద్దు. అమ్మవారు మీ ఇంటికి రావాలంటే ఖచ్చితంగా మీరు మీ మనసు, మీ ఇల్లు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈరోజు ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకుని చక్కగా స్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించండి. ఇలా వ్యాపారానికి వెళ్లే ముందైనా, ఉద్యోగానికి వెళ్లే ముందైనా, ఇంట్లో ఉన్నవారైనా సరే చక్కగా ఇంట్లో లక్ష్మీదేవి ముందర పుష్పాలతో అంటే గంధము, కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసి ఒక చిన్న బెల్లం ముక్కను లేకపోతే రెండు అరటి పండ్లను నైవేద్యంగా పెట్టేసి ఆవు నేతితో లక్ష్మీదేవి తల్లి ముందర దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అఖండ రాజయోగం పడుతుంది. మీరు ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లుగా ఒక వ్యక్తి ద్వారా ఈ రోజున మీకు అఖండ ధన ప్రాప్తి, అఖండ రాజయోగం కలుగుతుందని, అఖండ ధన ప్రాప్తి, అఖండ రాజయోగం కలుగుతుందని చెప్పేసి చెప్పాం కదండి. ఆ వ్యక్తి మరెవరో కాదు, సాక్షాత్తు ధనలక్ష్మీదేవి. ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ రోజున మీ మీద పుష్కలంగా ఉంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచి కూడాను చూసుకోండి, బాగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. మీకు చేసేటటువంటి పనిలో మంచి సక్సెస్, మంచి తృప్తి. అంటే కష్టం ఉంటుందండి. కష్టం లేకుండా ఏ మనిషికి విజయం అనేది సాధ్యం కాదు. ఖచ్చితంగా కష్టం ఉంటుంది, మీరు కష్టపడతారు. ఇష్టంగానే మీరు పడిన కష్టానికి తగ్గట్లుగా ఈరోజు మీకు కలగలసి వస్తుంది. రూపాయి వస్తుంది అన్న దగ్గర నాలుగు రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు చేసే ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, మంచి సక్సెస్ ఉంటుంది. మీరు పెట్టిన రూపాయికి తిరిగి ఆ రూపాయి నాలుగు రూపాయలుగా మారి మీ చేతికి అందే అవకాశం ఉంటుంది. మీ కష్టం వృధాగా అయితే పోదు. మీకు ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన మీకు ఉన్నటువంటి ఆస్తులు బాగా పెరగడం కావచ్చు, లేదా బంగారం కొనుగోలు చేసుకోవడం కావచ్చు. బంగారానికి ఉన్నదానికి కూడా మంచిగా రేట్లు పెరగడం అవ్వచ్చు. లేకపోతే ఏదైనా స్థిరాస్తులు, ఏదైనా పొలాలు కానీ, భూమి కానీ, లేదా చిన్న అపార్ట్మెంట్లు కానీ ఏదైనా కొనుగోలు చేసుకునే అవకాశాలు కావచ్చు. ఇలా ఇప్పటి నుంచి మాత్రం మీకు బాగా కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే మీ దగ్గర ఉన్నటువంటి రూపాయి నాలుగు రూపాయలుగా మారే అవకాశం ఉంటుంది. మీరే నమ్మాలి, మీరు మట్టిని పట్టుకున్న బంగారంగా మారుతుంది. అంత మంచి కలుసుబాటు అనేది ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా గురువారం పూట లక్ష్మీదేవికి ఇంట్లో ఆవు నేతితో దీపం అయితే తప్పనిసరిగా వెలిగించండి. ఇలా మీరు వచ్చేటప్పటికి గుర్తుపెట్టుకుని ఈ తేదీన మొదలుపెట్టి గురువారాలు నాలుగు గురువారాలు ఈ విధంగా ఇంట్లో లక్ష్మీదేవి తల్లి ముందర ఆవు నేతితో గనుక దీపారాధన చేస్తే, దీపాన్ని వెలిగిస్తే ఖచ్చితంగా మీకు కలిసొస్తుంది. మామూలుగా శుక్రవారం తిథుల్లో చేస్తూ ఉండొచ్చు. ఇలా శుక్రవారాలు చేస్తే చేయండి మీ ఇష్టాన్ని బట్టి. కానీ గురువారం కూడా మీరు ఖచ్చితంగా చేయండి. గురువారం చేయడం వల్ల, ఎందుకంటే గురువారం అంటేనే లక్ష్మీదేవికి బాగా ఇష్టం. కాబట్టి నాలుగు గురువారాలు నియమనిష్టలతోటి మీరు తల్లి ముందర ఆవు నేతితో దీపం వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. రావాల్సిన డబ్బు ఎక్కడన్నా పెండింగ్లో ఉన్నా కూడా ఆ డబ్బే మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ వచ్చి చేరుతుంది. ఈ రోజున మీరు ఏమిటంటే గనక ఈ రోజున ఈ విధంగా తప్పకుండా చేయండి. అలాగే గురువారాలు నాలుగు లెక్క పెట్టుకుని చక్కగా స్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకుని ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ తినకుండా, వండకుండా, నలుపు రంగు దుస్తులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజుల్లో ధరించకుండా, గోర్లు తీయడము, జుట్టు విరబోసుకోవడము, ఇంట్లో కూడా కొంచెం కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకోవడము ఈ విధంగా చేయండి. ఇలా నాలుగు గురువారాల నోము నోచుకోండి. ఇది మీకు మంచి తేలికైన పరిహారము. ఇలా కోపాన్ని కూడా ఆవేశాన్ని కూడా తగ్గించుకోండి. ఈ రాశి జాతకులు వీరిలో ఒక వీక్నెస్ ఉంది. కుటుంబాన్ని అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. ఇది వీరిలో ఉన్న ఒక పెద్ద వీక్నెస్. కుటుంబాన్ని ప్రేమించడం తప్పు కదండి, కానీ మితిమించి ప్రేమించడం తప్పు. అంటే పిల్లలకు మీరు చూపించే ప్రేమ కూడా ఎదుటి వారికి కొంచెం ఇబ్బందిగా మారుతుంది. మీ భర్త కావచ్చు, బిడ్డలకు కావచ్చు, భార్య కావచ్చు, ఇట్లా ఇబ్బందిగా మారుతుంది. మితిమించి తిండి పెట్టడము, మితిమించి వారి మీద కేర్ చూపించి ప్రతిదీ వారికి చెప్పడము, చేయడము, ఇలాంటివి ఏమిటంటే అది మీకు ప్రేమ, కానీ వారికి ఇబ్బందిగా ఉంటుంది. దానివల్ల మీరు కూడా ఇబ్బందికి గురి అవుతారు. మళ్ళీ మానసిక ఒత్తిడికి గురి అయితే మీ అనారోగ్య సమస్యలు మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం మీరు ఈ చిన్న చిన్న పొరపాట్లు అనేవి సవరించుకుంటేనే మంచిది. ఇలా చేసేసి అంటే ఇంట్లో ఈ కోపాలు, ద్వేషాలు ఇలా అతిగా అంటే బయట జాగ్రత్తగానే సింపుల్గానే మాట్లాడతారు, కానీ కుటుంబ సభ్యుల దగ్గర మాత్రం ఎక్కువగా మాట్లాడుతుంటారు. కాబట్టి కుటుంబ సభ్యుల విషయంలో మీరు కూడా మిమ్మల్ని కంట్రోల్లో ఉంచుకోండి. మీకు ఇక తిరుగు అనేది ఉండదు. ఇలా చేసి నాలుగు గురువారాలు చక్కగా ధనలక్ష్మీదేవి ముందర దీపం వెలిగించండి. ఆవు నేతితో చేయండి. ఇలా చేస్తే కలసి వస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. తరతరాలు కూర్చొని తిన్నా తరగని సంపద మీ సొంతమవుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసుకోండి. ఈ రాశి జాతకులకు ఇలా నాలుగు గురువారాలు చేసేటటువంటి ఈ యొక్క పరిహారము ఎంతగానో ఉపయుక్తంగా ఉంటుంది. మీరు వినే రెండు శుభవార్తలు ఈ రోజున ఏ వ్యక్తి ద్వారా అఖండ రాజయోగం కలగబోతుందో అన్నీ అర్థమయ్యాయని అనుకుంటున్నాము. మీలో ఉన్నటువంటి గొప్పతనము, మీరు సరి చేసుకోవాల్సిన పొరపాట్లు ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో చక్కగా వివరించి చెప్పబడింది. ఈ వీడియో అర్థం కాకపోతే ఇంకొకసారి వీడియోని వినండి. విన్నాకే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు మీ కుటుంబం ఇంటిల్లపాది కూడాను ఎప్పుడు ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదములు.